నమస్తే, మీరు చూస్తున్నారు జనవాణి టీవీ. ప్రజలారా, గత సంచికల్లో ప్రచురితమైంది. మరి గత కొన్ని రోజులుగా, నెలలుగా ఒక వివాదం అనేది తెరపైకి వచ్చింది ఇరు రాష్ట్రాల మధ్యలో, అటు ఆంధ్రప్రదేశ్ నుండి మరియు అదేవిధంగా ఇటు తెలంగాణ నుండి. కనుక చూసుకుంటే కృష్ణా గోదావరి జలాల విషయమై మరియు అదేవిధంగా బనకచర్ల నిర్మాణ విషయమై ఒక జల వివాదం కొనసాగుతా ఉంది. మరి అట్టి విషయంపై మాట్లాడుకోనికి ఈనాడు దినపత్రికలో ప్రచురితమైనటువంటి వార్త తెలంగాణ రైతుకు కేసీఆర్ మరణ శాసనం అని చెప్పి ఒక హెడ్డింగ్ ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఆ వార్తలో కనుక మనం వెళ్ళి చూస్తే మన నీటిని ఏపీకి తాకట్టు పెట్టారు. 2015లో కృష్ణా నీటిని రాసిచ్చారు. ఇక్కడ మళ్ళీ కొత్త విషయం తెరపైకి వచ్చింది. 2015లోనేమో కృష్ణా నీటిని రాసిచ్చారు, 2016లోనేమో గోదావరి జలాలపై ఎపెక్స్ కౌన్సిల్ రాసిచ్చారని చెప్పి మళ్ళీ కొత్త విషయం బయటకు వచ్చింది. అయితే ఈ విషయం కనుక గమనించుకుంటే మనం కృష్ణా గోదావరి ఈ రెండు నదుల యొక్క పరివాహిక ప్రాంతం అంటే ప్రవహించే ప్రాంతం ఎక్కువ భూభాగం ఉన్నటువంటి ఎక్కువ ఎక్కడి నుంచి వస్తుందంటే మహారాష్ట్ర దాటిన తర్వాత మన తెలంగాణలోకి ఎంటర్ అవుతుంది. అయితే ఈ కృష్ణా ప్రవహించేది కానీ మరియు అదేవిధంగా ఈ గోదావరి ప్రవహించేది కానీ ఎక్కువ మొత్తంలో మన రాష్ట్రంలోనే ఉంది అని చెప్పి సర్వే రిపోర్ట్స్ కానీ నిజమైన నిజ నిర్ధారణ రిపోర్ట్ కూడా తీస్తే ఎక్కువ భూభాగం మన తెలంగాణ రాష్ట్రం నుంచిలే మరి ఆ జలాలు వెళ్తున్నాయనేది తేడా తెలంగా తెలుస్తుంది. మరి ఇక్కడ కనుక చూస్తే చంద్రబాబు గోదావరి నీటి వినియోగంపై సర్వే చేపట్టినా వ్యతిరేకించలేదు. జగన్ను ఇంటికి పిలిచి గోదావరి నీటితో రాయలసీమ సస్యల శ్యామలమని అన్నారు. బారాసాను బతికించడానికి కిషన్ రెడ్డి ప్రయత్నిస్తున్నారు అని చెప్పి ఇక్కడ మెయిన్ గా కొన్ని కీలక అంశాలు ప్రస్తావించి చూపించారు. బనకచర్లపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి ధ్వజం అని చెప్పారు. అయితే ఇక్కడ కేసీఆర్ జగన్ కు సానుకూలంగా మరియు కేసీఆర్ కు కిషన్ రెడ్డి, బీజేపీ పార్టీ కిషన్ రెడ్డి కూడా సానుకూలంగా ఉన్నారని చెప్పి అప్పుడు వాళ్ళందరూ కలిసికట్టుగా చేసిన ఈ ప్రయోగమే ఈ జల వివాదం. మరి అప్పుడే కనుక దాన్ని ఉపేక్షించకుండా దానిపై తిరుగుబాటు చర్య చేస్తే తెలంగాణ ప్రజలకు న్యాయం జరిగేది అని చెప్పి చెప్పుకొచ్చారు. మరి ఏంటా అని చూస్తే కృష్ణా గోదావరి జలాలను కేసీఆర్, హరీష్ రావులు ఆంధ్రప్రదేశ్ కు తాకట్టు పెట్టి తెలంగాణ రైతులకు మరణశాసనం రాశారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరోపించారు. కృష్ణా బేసిన్ లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కు ఉన్న 811 టీఎంసీలలో తెలంగాణకు 555 టీఎంసీలు రావాల్సి ఉండగా 299 టీఎంసీలు చాలని 2015లో వాళ్ళిద్దరూ రాసిచ్చారు అని చెప్పారు. యాక్చువల్గా 811 టీఎంసీల వాటర్ కృష్ణా నది నుండి వస్తాయి అని చెప్పి, కృష్ణా నది ద్వారా పరివాహక ప్రాంతం నుంచి ప్రవహిస్తాయి, ఆ జలాలలో 299 టీఎంసీలు చాలు అని చెప్పి కేసీఆర్ మరి హరీష్ రావులు ఒప్పుకున్నట్టు రాసిచ్చారు అని చెప్పి చెప్పుకొచ్చారు. మరియు యాక్చువల్ గా ఈ తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన వాటర్ ఎంత అంటే 555 టీఎంసీలు రావాలని చెప్పారు. అంటే చూడండి, 2015లో వారిద్దరు రాసిచ్చారు అని చెప్పారు. అంటే ఎంత, 811లో కనీసం సగం వేసుకున్నా కానీ 400 చిల్లర, 400 పై చిల్లర, 405 405.5 జలాలు రావాలి సగం అని వేసుకున్నా. కానీ వీరు ఒప్పగింత చేసుకొని వీరు రాసిచ్చిన అంశం ఏంటంటే 299 టీఎంసీలకి అగ్రి అయ్యారంట. అంటే చూడండి, కనీసం సగానికి సగం అన్నా లేవు వీళ్ళు. అది పక్కకు పెడితే గోదావరిలో 3000 టీఎంసీల వరద నీరు సముద్రంలోకి వెళ్తుందని, ఈ నీటిని రాయలసీమకు మళ్లించుకోవచ్చని 2016 ఎపెక్స్ కౌన్సిల్లో చెప్పారని చెప్పి ఈ విషయాన్ని మినిట్స్ లో స్పష్టంగా పేర్కొన్నారు. 2019లో గోదావరి నీటిని మళ్లించి రాయలసీమను రత్నాల సీమగా చేయాలని కేసీఆర్ సూచించారు అని తెలిపారు. కృష్ణా గోదావరి జలాలపై రెండు రాష్ట్రాల మధ్య ఉన్న సమస్యలను పరిష్కరించకుండా కేంద్రం చోద్యం చూస్తుందని, తెలంగాణ హక్కులను కాలరాయడానికి 8 మంది ఎంపీలను భాజపాకు ఇవ్వలేదని విమర్శించారు. అయితే ఈ బీజేపీ ఎంపీల విషయం ఒక ఎత్తు అయితే, ఈ జల వివాదాన్ని ఎపెక్స్ కౌన్సిల్లో మీటింగ్ మినిట్స్ లో సేకరించి మరి అప్పుడు కూర్చున్నటువంటి ముఖ్యమంత్రి ఎవరంటే కేసీఆర్ గారే. మరి అప్పుడు ఇరిగేషన్ మంత్రిగా ఉన్నటువంటి హరీష్ రావు గారు, మరి ఇప్పుడున్నటువంటి వారు చేసిన గతంలో విషయ వివరణను ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మరియు ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వేలెత్తి చూపుతున్నారు. సరే, ఇదంతా ఒక ఎత్తు, ఒక ఘట్టం. మరి ఇంకొక విషయం కనుక ప్రస్తావిస్తే, ఈ విషయంపై ప్రక్షాళన చేయాలి, ఈ విషయంపై ఒక ట్రిబ్యునల్ ఏర్పాటు చేసి, ఒక కమిషన్ ఏర్పాటు చేసి మరి ఈ జల వివాదాలను పరిష్కరించడానికి ఏంటా అంటే ఇంటర్ స్టేట్ వాటర్ డిస్ట్రిబ్యూషన్ అనే సంస్థ ఉన్నది ఇరిగేషన్ వివాదాలు పరిష్కరించడానికి. మరి ఆ inter state water distribution board అనేది కనుక రంగంలోకి దిగితే విషయ వివరాలన్నీ కూడా బయటికి వస్తాయి. మరి ఈ జల వివాదాలు ఇక్కడే కాదు, కావేరీ వాటర్ పైన తమిళనాడు, కర్ణాటకలో కూడా జరిగాయి. మరియు దేశాల మధ్యలో కూడా ఈ జల వివాదం జరిగింది. ఇండియా పాకిస్తాన్ మధ్యలో సింధు నది జలాల పైన కూడా వివాదం జరిగింది. మచ్చుకు ఉదాహరణలుగా ఉన్నాయి. మరి ఈ ఉదాహరణలను పరిగణలోకి తీసుకొని ఇరు రాష్ట్రాల ప్రజలకు న్యాయం చేకూరే విధంగా ఏదో రాజకీయ ప్రయోజనం అని కాకుండా ప్రజాభిముఖంగా ప్రజల ప్రయోజనానికి పనిచేయాలని చెప్పి మేము సదా విజ్ఞతతో తెలియజేస్తున్నాం. మరి అదే విధంగా చూసుకుంటే నదీ జలాల్లో వాటాలపై బారాసదాగా రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడితో కేంద్రం బనకచర్ల ప్రతిపాదనను వెనక్కి పంపింది. మంత్రి ఉత్తమ్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ లో తెలియజేయడం జరిగింది. హాజరైన సీఎం రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అనే విషయం అనేది ఇక్కడ మనం తేటతెల్లంగా ప్రచురించారు. మరి ఒక విషయం మిమ్మల్ని అడుగుతున్నాం, అటు కేంద్ర ప్రభుత్వమే కావచ్చు, ఇటు రాష్ట్ర ప్రభుత్వమే కావచ్చు, చట్టాన్ని అనుసరించి ఈ జల వివాదాన్ని పరిష్కరించడానికి ఈ inter state water distribution board అనేది ఉంది. మరి ఇరిగేషన్ అధికారులు, అది కేంద్ర ప్రభుత్వం నుంచి కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి కావచ్చు, వాళ్ళ దగ్గర సరాసరి విస్తీర్ణం యొక్క లెక్కలు, సరాసరి ఆ వాటర్ ప్రవాహం యొక్క లెక్కలు, ఆ వాటర్ వర్షాకాలంలో ఏ స్థాయిలో వరద ఉంటుంది, మరియు మిగతా టైం కాలంలో ఏ స్థాయిలో ప్రవహిస్తుంది, ఏ నీళ్లు ఎక్కడి నుంచి ఎక్కడికి ప్రవహిస్తున్నాయి, ఎవరికి ఎలా చేస్తే ప్రయోజనం ఉంటుందని విషయ పరిగణలోకి తీసుకొని వాటిని బేరీజు వేసుకొని ప్రజలకు న్యాయం చేస్తే బాగుంటుంది. మరి కాళేశ్వరం కూడా మొత్తానికి మొత్తం అది టోటల్ గా కన్స్ట్రక్షన్ పూర్తి కాలేదు, అందులో కొంత భాగం మిగిలి ఉంది. మరి కాళేశ్వరం మిగతా భాగం, మిగతా ప్రాజెక్టు బ్లూ ప్రింట్ ప్రకారం నిర్మిస్తే ఇంకా 50,000 కోట్లు రావాల్సి ఉంటుందని, ఇప్పటికే కాళేశ్వరంకి 7,000 కోట్ల కరెంటు బిల్లు ఉంది అని, పెండింగ్ ఉందని, మరి ఇలా చూసుకుంటే ఇందులో ఎన్నో మతలబులు ఉన్నాయి. కాబట్టి దీనిపై ఇప్పటికైనా ఆ తప్పులు తడకని తప్పులుగానే ఉంచకుండా సరి అయిన విచారణ చేసి సరి అయిన నిర్ణయాలు తీసుకొని ప్రజలకు ఏ విధంగా చేస్తే న్యాయం చేకూరుతుంది, మరి ఆ జల వనరులను, ఆ జల సహజ వనరులైనటువంటి జల వనరులను ఎలా వినియోగించుకోవాలి, ఎలా ఉపయోగంలోకి తీసుకురావాలి అని చెప్పి ప్రజల మేలు కోరుకునే విధంగా ఇటు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం, ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వమైనా, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వమైనా, మరియు స్వపక్షాలు విపక్షాలు కూడా ప్రజలకు న్యాయం చేసే దిశగా ఆలోచించాలి. వివాదాలపై తావివ్వకుండా, వివాదాస్పదంగా దీన్ని కొనసాగించకుండా సాధ్యమైనంత తొందరలో రైతులకు న్యాయం చేకూరేలా మీరు నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి సదా విజ్ఞతతో ప్రజాభిముఖంగా తెలియజేస్తున్నాం. నమస్తే, మీరు చూస్తున్న Janavani TV. Thanks for watching.